రిజిస్టర్ ఆఫీసులో సుధీర్ రష్మిల పెళ్లిపై మండిపడుతున్నారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ అక్క గురించి మనందరికీ తెలిసిందే. అప్పుడప్పుడు సుధీర్ మరి ప్రతి షోకి తీసుకొస్తూనే ఉంటాడు తన తల్లిదండ్రులను, తన ఫ్యామిలీ మొత్తాన్ని. అలా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా తన మరి సుధీర్పై ఉన్న అపారమైన నమ్మకాన్ని, ప్రేమను మనందరం తన మాటల్లో చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో సుధీర్పై అంత నమ్మకంగా ఉన్న సుధీర్ అక్క ఎందుకు ఉన్నట్టుండి ఇలా మండిపడుతుంది అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. అయితే వారిద్దరు రష్మి అలాగే సుధీర్ ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నారన్న విషయం తెలిసినప్పటికీ కూడా ఏ రోజు కూడా వారిద్దరూ కలిసి వచ్చి మరి తనకి ఇలా ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నామని ఏ రోజు కూడా చెప్పలేదట. దాంతో తనకి చాలా బాధ అనిపించిందట. నాకు సంబంధించిన వాడే నాకు చెప్పలేదు, రష్మి ఎందుకు చెప్తుందిలే అని చెప్పి మాట్లాడుకొచ్చింది. తనకు తాను సమర్థించుకుందట సుధీర్ అక్క. ఇప్పుడు సడన్గా వారిద్దరూ రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వారికి ఉన్నా లేకున్నా కానీ బయటికి ఎక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది, ఇంట్లోనే పెద్దలను ఒప్పించి చేసుకుంటే బాగుండేది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.